హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ పేషెంట్ గురించి తెలుసుకుందాం. పేషెంట్ పేరు నాగేశ్వరరావు గారు. ఆయన వచ్చిన కండిషను ప్రాబ్లం ఏంటంటే విపరీతమైన కడుపు నొప్పి, వాంతులు. ఏం తిన్నా వాంతులు అనమాట. అంటే అది తిన్నదంతా కూడా స్టమక్ లోంచి కిందకి దిగట్లేదు. అంటే అక్కడ ఒక పేగు కంప్లీట్గా ఇంత వెడల్పు ఉండాల్సింది ఇలా మూసుకుపోయింది. మూసుకుపోయేసరికి దానిపైన పేగు, ఇంకా పేగు అనేది ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ముందుకి, ఒక పాము ఇలా ముందుకు ఎలా వెళ్తుందో అలా ఒక పెరిస్టాల్సిస్ అంటారు. అంటే ఒక కంట్రాక్షన్ వచ్చి అలా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు గొంగుల పురుగు ఎలా వెళ్తుంది, వెనకాల నుంచి జియ్యన ఒక వేవ్ ముందుకు వెళ్ళినట్టు వెళ్తుంది కదా, అలాగే పేగు కూడా ఒక వేవ్ ఇలా ముందుకి కదులుతుంది అనమాట. అలా వచ్చినప్పుడు మధ్యలో ఒక చోట అడ్డు ఉందనుకోండి, వాళ్ళకి విపరీతమైన కడుపు నొప్పి, తెరలు తెరలుగా నొప్పి వస్తుంది అంటారు పేషెంట్లు చెప్పటం కూడా. డాక్టర్ గారు తెరలు తెరలుగా నొప్పి వస్తుందండి, కంటిన్యూస్గా కడుపు నొప్పి ఉండదు వాళ్ళకి, 5 నిమిషాలు తగ్గిపోద్ది, అసలు ఏమీ లేనట్టు ఉంటారు. సడన్గా తెరలు తెరలుగా వచ్చి ఒక 3-4 తెరలు వస్తాయి, అవి కంట్రాక్షన్స్, పెరిస్టాల్టిక్ కంట్రాక్షన్స్ అంటారు. అలా వచ్చి విపరీతమైన నొప్పి వచ్చి పీక్స్లోకి వెళ్ళి మళ్ళీ తగ్గుద్ది. ఆ కంట్రాక్షన్ వచ్చినప్పుడల్లా పీక్స్లోకి వెళ్ళి తగ్గుద్ది అనమాట. మళ్ళీ ఒక 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత తగ్గిపోయి మళ్ళీ ఇంకో గంట 2 గంటలు రాదు. మళ్ళీ ఏమన్నా తిన్నారనుకోండి, మళ్ళీ పేగులు కదలటం మొదలుపెట్టినప్పుడు మళ్ళీ ఒకసారి వస్తుంది. అట్లా తనకి ఈ కండిషన్ని అంటే ఒక అల్సర్ పుండు ఫామ్ అయ్యి పేగు కంట్రాక్ట్ అయిపోయి మూసుకుపోయింది. అంటే ఒక అల్సర్ ఇక్కడ ఫామ్ అయింది అనుకోండి, అల్సర్ హీల్ అవుతుంది మనకి, ఇక్కడ హీల్ అయినప్పుడు కంట్రాక్ట్ అవుతుంది, కంట్రాక్ట్ అయ్యి మూసుకుపోతుంది అనమాట. అలా మూసుకుపోయింది అనమాట. దీన్ని gastric outlet obstruction అంటారు. మేము షార్ట్ కట్లో గు అంటాం, GOO, gastric outlet obstruction. యూజువల్గా అలాంటి షార్ట్ కట్స్ వాడకూడదు అనమాట. సో ఒకసారి మా ప్రొఫెసర్ ఉస్మానియాలో 2003-04 టైంలో నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు దీని మీద జోక్ చేసేవాళ్ళు ఆయన. మేము పీజీస్ ఉంటాం కదా, ఆయన ఎప్పుడు ఇలా షార్ట్ కట్స్ వాడొద్దు, GOO అని రాయొద్దు అంటే మేము ఒక్కోసారి మా ప్రొఫెసర్స్ అంటే వాళ్ళ సీనియర్స్ వాళ్ళు రాస్తే మాకు అర్థం అవుతుంది, మేము రాస్తే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి అర్థం కాలేక ఒక కడుపు నొప్పి అని వచ్చారు, పేషెంట్ని స్కానింగ్ పంపించాలి, మాకు అనిపించింది gastric outlet obstruction, మొత్తం రాయటం ఎందుకని గూ అని రాశారనమాట. మేము ట్రైనింగ్లో ఉన్న డాక్టర్స్ గూ, GOO గూ అని రాసాం. గూ అని రాస్తే అవతల వాళ్ళకి స్కానింగ్ చేసే డాక్టర్కి గూ అంటే ఏంటంటే గూ అర్థం కాలే వాళ్ళకి. gastric outlet obstruction అని ఫుల్ ఫామ్ రాయాలి కదా, అక్కడ చూసిన ట్రైనింగ్లో ఉన్న స్కానింగ్ చేసే డాక్టర్కి అర్థం కాలేదు. వాళ్ళ ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్రొఫెసరు వీళ్ళేంటి షార్ట్ కట్లు ఇలా రాస్తున్నారని చెప్పి మళ్ళీ మాకు లెసన్ లాగా తెలియాలని చెప్పి నువ్వు మూ అని రాసి పంపించాను అన్నారు. MOO అని రాసి పంపించారు అనమాట. వాళ్ళు స్కానింగ్ ఫామ్ వెనక్కి పంపించారు మాకు. ఇదేంటి MOO అని మాకు అర్థం కాలేదని అంటే మా ప్రొఫెసర్కి వాళ్ళ ప్రొఫెసర్ ఫోన్ చేసి చెప్పారు, ఏమయ్యా అన్నీ ఇలా షార్ట్ ఫామ్స్ రాస్తున్నారు, మేము కూడా మూ అని రాసి పంపించాము. మూ అంటే ఏంటయ్యా నాకు తెలీదు, ఎక్కడా వినలేదు అని అంటే మిషన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ అంట. So mission out of order అని MOO అని రాశారనమాట. సో ఇప్పుడు MO అంటే మీకు అర్థం కాలేదు కదా, నేను ఫుల్ ఫామ్ చెప్తేనే మీకు అర్థమైంది కదా. సో అదే జబ్బు అనమాట ఈయనకి. అంటే మా 2003-4 టైంలో మా ప్రొఫెసర్ ఈ జబ్బు ఉన్న ఒక పేషెంట్ గురించి వేసిన జోక్ నాకు గుర్తొచ్చిందనమాట. So coming to the subject, ఈయన విపరీతమైన కడుపు నొప్పి, తెరలు తెరలుగా కడుపు నొప్పి, వాంతులు. సో ఈ గ్యాస్ట్రిక్ అవుట్లెట్ అబ్స్ట్రక్షన్లో ఎప్పుడు కూడా పసరు వాంతి అవ్వదు, ఎందుకంటే పసర జాయిన్ అయ్యేది డియోడినంలో, డియోడినంకి ముందు మూసుకుపోయింది, అందుకని ఎప్పుడు వాంతి అయినా పసరు రాదు. సో అదొక లక్షణం అనమాట. పసరు వాంతులు వస్తే వేరే జబ్బు లక్షణం అనమాట. అట్లా ఇంకా ఇతనికి వేరే మార్గం లేదు, ఆపరేషన్ చేసి మనం మూసుకుపోయిన మార్గాన్ని సరి చేయాలి, లేదంటే దాన్ని బైపాస్ చేయాలి. చాలా చోట్లకి వెళ్ళారు, ఆపరేషన్ చేయాలన్నారు, పొట్టకోసి చేయాలి. యూజువల్గా 99% ఈ ఆపరేషన్ని పొట్టకోసి చేస్తారనమాట. సో కానీ లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం చిన్న హోల్తో laparoscopy విధానంలో చేయొచ్చు. అది వాళ్ళు మన దగ్గరికి వచ్చారు, వాళ్ళు భయపడిపోయారు, ఇలా అవుతుంది అలా అవుతుంది ఏమన్నా ఆపరేషన్లో. ఇప్పుడు మనం చెప్పే విధానంలో పేషెంట్కి ఇలా జరగొచ్చండి, యూజువల్గా 100కి 95 పాళ్ళు 99 పాళ్ళు మంచిగా అవుతుంది, యూజువల్గా ఏ ప్రాబ్లం రాదు అనేది ధైర్యం ఇవ్వచ్చు. లేదండి మా ఆపరేషన్లో ప్రాణం పోవచ్చు అనేది కొంతమంది డాక్టర్స్ రివీల్ చేసే విధానంతో వాళ్ళకి భయం ఎక్కువ అయిపోయి వాళ్ళు అక్కడ చెప్పిన డాక్టర్ దగ్గర నుంచి మన దగ్గరికి రావడం జరిగింది. సరే అక్కడ ఓపెన్ సర్జరీ పొట్ట కోసి చేయాలని చెప్పారు. సరే ఇంకొక ఆప్షన్ ఉందండి, చిన్న హోల్తో ట్రై చేద్దామని చెప్పాను. చెప్పిన తర్వాత laparoscopy విధానంలో చిన్న హోల్తో ఆ మూసుకుపోయిన పేగుని కంప్లీట్గా మనం రిపేర్ చేసి బైపాస్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే laparoscopy తో చేసామో రికవరీ స్పీడ్గా ఉంటుంది. అంటే ఓపెన్ చేస్తే 5-6 రోజులు నొప్పి ఉంటుంది లేచినప్పుడల్లా, ఎందుకంటే పొట్ట కోసాంగా, కోసిన పొట్టను కదిలినప్పుడల్లా ఇలా ముందుకి వంగినప్పుడల్లా నొప్పి వస్తుంది కదా. కోయకుండా చిన్న హోల్ పెట్టామనుకోండి నొప్పి రాదు కదా. సో రికవరీ ఫాస్ట్గా ఉంది. డిశ్చార్జ్ అయ్యేటప్పుడు తను చెప్పిన వీడియో అనమాట. సో అది కూడా చూడండి.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు అండి. నాకు విపరీతమైన కడుపు నొప్పి అండి, వామిటింగ్స్ అండి. ఏం తిన్నా అరిగేది కాదు. వాటర్ తాగినా వాంతులు అయిపోయి విపరీతమైన కడుపు నొప్పి.
ఎన్నో హాస్పిటల్ తిరిగాను. ఎక్కడికి వెళ్ళినా ప్రాబ్లం ఎవరూ సరిగా చెప్పలేదు.
చెప్పలేదు.
తర్వాత రాజమండ్రి ఒకసారి, తణుకు హాస్పిటల్ ఒకసారి వెళ్ళానండి. ఇంకా వాళ్ళు పెద్ద సర్జరీ చేయాలని చెప్పారండి.
సర్జరీ చేసినా మనిషికి గ్యాలంటరీ చెప్పలేము అని చెప్పారు.
సర్జరీ చేసినా చెప్పారండి.
తర్వాత మాకు తెలిసిన మేడం గారు పలానా హాస్పిటల్ పలానా ఊరి దగ్గర ఉంది అక్కడికి వెళ్ళండి అంటే సరే అని వచ్చాము.
విజయవాడ రవి హాస్పిటల్కి వెళ్ళమన్నారండి.
అట్లా
అక్కడ dr ravikanth గారు నన్ను చూసి, పర్వాలేదమ్మా, నీకు ఆపరేషన్ లేకుండా, ఓపెన్ సర్జరీ లేకుండా చేస్తాను, పర్వాలేదు, నయమైపోద్ది అని చెప్పారండి.
ఓపెన్ సర్జరీ లేకుండా ఆపరేషన్ చేస్తాము అని చెప్పారు.
ఇక్కడికి వచ్చాక ఆపరేషన్ చేశారండి.
చేసి వారం రోజులు అవుతుంది.
చేసి 10 రోజులు అయింది. మేము ఇప్పుడు బాగానే ఉన్నానండి.
ఏంటండి,
ఏం తిన్నా వామిటింగ్స్ గట్రా ఏమీ లేవు, నార్మల్గా ఉంది, పర్వాలేదండి, బాగానే ఉంది.
ముందు సార్ చెప్పే విధానం కూడా చాలా నచ్చిందండి.
చాలా నచ్చిందండి.
ఏరియా హాస్పిటల్ అయితే చాలా భయపెట్టేశారు. ఇక్కడికి వచ్చిన రాగానే బాగుంటుందమ్మా, నయం చేసి పంపిస్తామని నమ్మకం చెప్పారు. ఆ మాటలకి కొంచెం సంతోషంగా ఉన్నదండి. చాలా బాగా చేస్తున్నారు. వచ్చిన పేషెంట్లకి మాట్లాడటమైనా చూసే విధానమైనా చాలా నచ్చిందండి. చాలా చోట్ల 5-6 సంవత్సరాలు బట్టి తిరిగామండి. ఎక్కడికి వెళ్ళినా కానీ సెట్ అవ్వలేదు. ఎక్కడికి వెళ్ళినా మందులు అవి ఇచ్చేవారు, ఇలాగ అలాగని చెప్పేవారు. అంతేకాని ఇలాగా ఇది ప్రాబ్లం అని ఎవరూ చెప్పలేదండి. ఆ తణుకులోని రాజమండ్రిలో కూడా చూపించుకున్నాం. రాజమండ్రిలో అయితే ఓపెన్ సర్జరీ చెయ్యాలి, తర్వాత చేసిన తర్వాత మేము నమ్మకం ఏం చెప్పలేమని చెప్పారండి. తర్వాత మాకు తెలిసిన మేడం గారు పలానా హాస్పిటల్కి విజయవాడలో ఉన్నది అక్కడికి వెళ్ళండి అని చెప్పారండి. వచ్చాము. వచ్చిన రాగానే రిపోర్ట్లన్నీ చూశారు. చూశాక ఇలాగ ఆపరేషన్ పడుతుందమ్మా చేయించుకుంటారని అడిగారండి. చేయించుకుంటామన్నాము. జాయిన్ అయ్యాము. బాగా చూసుకుని ఓపెన్ సర్జరీ లేకుండా మిషన్ ద్వారా చేసి ఉన్నారండి. ఈరోజు 10 రోజులు అయ్యింది. బాగా తినేది ఏదైనా బాగుంటుందండి, అరుగుతుంది, వామిటింగ్లు గట్రా ఏమీ లేవు, మనిషి బాగున్నాడండి. డాక్టర్ గారికి చాలా వందనాలండి. మరో జన్మ ఇచ్చినట్టే అండి మా ఆయన గారికి.
ఈ ఆపరేషన్ అనేది laparoscopy విధానంలో కోత లేకుండా చేయడం జరిగింది. And patient is very happy. It takes కొంత టైం ఎక్కువ తీసుకుంటుంది. మాకు ఒక్కోసారి మెడలు పట్టేస్తూ ఉంటాయి. సో ఎందుకంటే ఇలా అటెన్షన్లో ఉంటాం. ఆపరేషన్ అప్పుడు ఒక్కోసారి స్ట్రెస్లో కండరాలన్నీ కంట్రాక్షన్లో ఉంటాం. మనం టోస్ మీద ఉంటాం అంటారు చూడండి, ఆ టైంలో కొన్ని పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలా వస్తుంది. But very satisfying to the patient as well as the surgeon చేసిన వాళ్ళకి. సో ఇట్లా ఈ లాప్రోస్కోపిక్ జీజే అంటారు, లాప్రోస్కోపిక్ gastro జెజునాస్టమీ. ఈ ఆపరేషన్స్ మనం ఒకేసారి కొన్ని కొన్ని అరుదైన జబ్బులు అయినప్పటికీ ఒకే నెలలో ముగ్గురు వచ్చారు ఇలాంటి జబ్బుతో, అరుదనమాట. ఒక్కోసారి మళ్ళీ 2-3 ఏళ్ళ వరకు రారు అట్లా. Thank you very much.